నమస్తే అండి, welcome back to my channel M and N ideas world. Friends, ఈరోజు నేను మీకు ఎంతో టేస్టీ ఎమ్మీగా ఉండే chepala pulusu చూపించబోతున్నాను. ఇవి వచ్చేసరికి సీ ఫుడ్ అనమాట. ఏమాత్రం లేట్ చేయకుండా మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, ఈ చేపల్ని మాగ చేపలు అంటారు. ఈ సీ ఫుడ్ అన్ సముద్రపు చేప అనమాట. సో ఇవి సేమ్ పండు చేపలు అంటారు కదండి, అట్లాగే అనమాట. ఒక్క ముళ్ళే ఉంటుంది, ఎక్కువ ముళ్ళులు కూడా ఉండదు, ఒక ముళ్ళే ఉంటుంది. సో వీటిల్ని మనం ఇప్పుడు నెల్లూరు జిల్లా స్టైల్లో ఎలా చేసుకుంటారో చూపించబోతున్నాను మీకు. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటాయండి సముద్రపు చేపలు కూడా. సో మనం ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఆ చేపల్ని నీట్గా వాష్ చేసుకొని ఇలా ముక్కలు చేసి కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. చూసారు కదా, ఒక ఒక ముళ్ళే ఉంటుంది దీనికి, చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీకు కనుక అవైలబుల్గా ఉంటే ఈ fish. చింతపండు చూస్తున్నారు కదా, పెద్ద నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టుకుని అలా జ్యూస్ తీసుకొని పక్కన పెట్టుకున్నాం. అలాగే రెండు పచ్చిమిర్చి, ఈ రెండు ఉల్లిపాయల్ని ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయ ఉంది కదా, వాటిని ఇలా పేస్ట్లా చేసుకున్నాం అనమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఇక్కడ కొబ్బరి పేస్ట్ కూడా తీసుకున్నామండి. అది నేను కర్రీలో వేసేటప్పుడు చూపిస్తాను ఎంత వేసుకోవాలో. సో మనం ఇక కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా. సో ముందుగా ఒక పెద్ద ప్యాన్ అయితే పెట్టుకున్నామండి. ఎప్పుడు కూడా fish కి మనం ఇట్లా పెద్ద ప్యానే తీసుకోవాలి, అప్పుడే ముక్కలు నలగకుండా పాడవకుండా ఉంటాయి, చితక్కుండా. సముద్రపు చేపలు మా కాబట్టి ఆయిల్ చాలా తక్కువ పడుతుంది. ఇక్కడ మేము ఒక గంటె ఆయిలే వేసుకున్నాము. ఆయిల్ హీట్ ఎక్కగానే ముందుగా ఈ ఆనియన్ మిర్చి పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో మొత్తం నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చి వాసన అంటారు కదండి, ఆ పచ్చి వాసన పోయే వరకు కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఈ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా లైట్ గోల్డెన్ కలరు ఫ్రై చేసుకున్నాక ఇక్కడ పసుపు, కారము, ఉప్పు వేసేసుకోవాలి. ఇక్కడ కారం అయితే one and half tablespoon వేసుకున్నాం, ఉప్పు అయితే వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. అలాగే మెంతి పొడి, మెంతి పొడి కొంచెం చిటికెడు వేసుకుంటున్నాము. చాలా బాగుంటుందండి మెంతి పొడి వేసుకోవడం వల్ల కూడా మనకి పులుసు చాలా టేస్టీగా వస్తుంది అన్నమాట. తర్వాత ఈ చింతపండు రసాన్ని పోసుకుంటున్నాము. నెల్లూరు స్టైల్లో ఎప్పుడు కూడా ఎక్కువ చేపల పులుసులో మెంతి పౌడర్ కంపల్సరీ యాడ్ చేస్తారండి. అది ఒక టేస్ట్గా అది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఈ రసం పోసుకున్నాక ఈ fish ఉన్నాయి కదండి, మాగ చేప ముక్కలు, ఇవన్నీ కూడా ఆ పులుసులో వేసేసుకుంటున్నాము.
సో కొంచెం సేపు అయ్యాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం ఉప్పు కారం చూసుకోవచ్చండి. ఏదైతే సరిపోలేదో అదే మనం యాడ్ చేసుకోవచ్చు. ఈ fish ముక్కలకు కూడా ఇప్పుడే ఆ వాటర్ అంతా ఆ జ్యూసీ మొత్తం కూడా fish ముక్కలకు పట్టేలాగా మొత్తం నీట్గా తిప్పుకోవాలి. ఎందుకంటే తర్వాత ముక్క ఉడికాక మనం తిప్పలేమండి. సో మొత్తం కూడా ఇప్పుడే తిప్పేసుకోవాలి, పచ్చి ముక్కలుగా ఉన్నప్పుడే తిప్పుకొని మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, సగం పైన ఉడికి సగం దాకా ఉడికిందండి. ఇప్పుడు పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకుంటున్నాము. త్రీ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఇదంతా కూడా ఇట్లా గెరిటెతో అనకుండా మ్యాక్సిమం మనం ఇట్లా చేత్తోనే తిప్పుకుంటూ ఉండాలి. చూసారు కదా, చాలా ఈజీ అండి, చాలా సింపుల్ కూడా. ఇంకా కొంచెం ఇది చల్లారాక చిక్కపడుతుంది కాబట్టి కరెక్ట్గా ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం కొత్తిమీర చల్లుకొని ఇంకా దించేసుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ చల్లారాక చిక్కపడుతుంది అనమాట పులుసు అనేది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది అనమాట. సేమ్ ఇందా మీకు ఎక్కడ అక్కడ నేను ఏదైతే చూపించానో ఆ కన్సిస్టెన్సీలో ఆపేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో సర్వింగ్ సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకున్నాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే మాగ చేప, సముద్రపు చేప ఎలా ఎంత సింపుల్ వేలో చేసుకున్నామో మీకు మీ అందరికీ కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు కూడా ఈ చేప కనుక అవైలబుల్గా ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Till then bye, take care.